Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రెవెన్యూ సమస్యలను సత్వరమే పరిష్కరించాలని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ రెవెన్యూ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. వింజమూరులోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో తన ఛాంబర్ నందు ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల తహసీల్దార్లతో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అధికారులతో మాట్లాడుతూ ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదిక ద్వారా వచ్చే సమస్యలను సత్వరమే పరిష్కరించాలని కోరారు.
ఇప్పటి వరకు ఎన్ని అర్జీలు వచ్చాయో, వాటిలో ఎన్ని పరిష్కారం అయ్యాయో సమగ్రంగా అడిగి తెలుసుకున్నారు. అర్జీదారులను తరచూ కార్యాలయాల చుట్టూ తిప్పుకోకుండా సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని తెలియజేశారు. తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తమకు మంచి పేరు తేవాలని సూచించారు. ఏవైనా జటిలమైన సమస్యలు ఉంటే వెంటనే దృష్టికి తీసుకొచ్చిన పక్షంలో జిల్లా అధికారులతో మాట్లాడి వాటిని పరిష్కరిస్తామని అధికారులకు ఎమ్మెల్యే తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం పరిధిలోని ఎనిమిది మండలాలకు చెందిన తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు, ఎనిమిది మండలాల టీడీపీ మండల కన్వీనర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.